మనం కూడా కారు తీసుకుందామా?
మన దగ్గర ఉన్న 7,25,000కి అసలు కారు వస్తుందంటావా?
వచ్చిన వెహికల్కి గ్రౌండ్ క్లియరెన్స్ ఎంత ఉంటుంది?
మైలేజ్ ఎంత వరకు వస్తుంది?
సర్వీస్కి మెయింటెనెన్స్ కాస్ట్ ఎక్కువ అవుతుందేమో.
SUV సెగ్మెంట్లో వస్తుందా?
సేఫ్టీ ఫీచర్స్ ఉంటాయా?
వస్తుందిగా నిస్సాన్ మాగ్నైట్.
వస్తుందిగా 205 mm గ్రౌండ్ క్లియరెన్స్తో.
లీటర్కి 19.4 కిలోమీటర్ మైలేజ్తో వస్తుంది.
సర్వీస్ మెయింటెనెన్స్ కాస్ట్ చాలా తక్కువ. సంవత్సరానికి కేవలం ₹4,180 మాత్రమే.
వస్తుందిగా బిఎస్యూవి సెగ్మెంట్.
వస్తుంది కదా 6 ఎయిర్ బ్యాగ్స్తో 4 స్టార్ గ్లోబల్ NCAP rating.
వస్తుందిగా మన నిస్సాన్ మాగ్నైట్ 7,25,000కే.
ఆగండి ఆగండి, అన్ని చెప్పారు కానీ టర్మ్స్ అండ్ కండిషన్ గురించి చెప్పారా? ఎలాంటి కండిషన్స్ లేవు. మన నిస్సాన్ మాగ్నైట్ 7,25,000కు వస్తుంది.
సంప్రదించండి Kantipudi Nissan 9533799799.